హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆర్కే డైరీ ఫామ్లో ఉన్నాము, జగ్గంపేట మర్రిపాకలో. అన్నకు ఏదున్నా కూడా పెద్ద వీడియోలో కూడా క్లియర్గా ఏ విధంగా మోసాలు జరుగుతున్నాయని చెప్పడం జరిగింది.
రైతులు బాగా ఆలోచించుకోండి, బాగా.
ఓకే,
నేను మళ్ళీ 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 చెప్తాను, ప్రతి వీడియోలో చెప్తాను, నాకు వ్యాపారం జరగాలనే లేదు.
ఓకే,
నేను బాగా గమనించుకోండి. ఇదే గేదె వ్యక్తి లేకుండా, బ్రోకరేజ్ లేకుండా డైరెక్ట్ రండి.
ఓకే,
అంటే నా దగ్గరికే రండి డైరెక్ట్ అని నేను అంటలేదు.
ఎక్కడ వెళ్ళినా
మీరు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ కొనుక్కున్నా కూడా డైరెక్ట్ వచ్చి కొనుక్కున్నారనుకో, ఇది 1,10,000 ఉంటుంది.
ఓకే,
ఆంధ్రాలో ఎక్కడైనా సరే మంచి గేదెని, క్వాలిటీ గేదెని కొనుక్కోవాలనుకుంటే కనుక 1,00,000 నుంచి 1,20,000, 1,10,000, 1,15,000, 1,30,000 లాస్ట్ హైయెస్ట్ గేదె.
ఓకే. లైక్ అన్న ఒకటి ఇంకో విషయం ఏంటంటే, ఎంతమంది బ్రోకర్స్ ఉన్నారు? డైరీ ఓన్గా డైరీ ఉన్న వాళ్ళు ఆంధ్రాలో ఎంత ఉన్నారు? బ్రోకర్స్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
6 డైరీలు ఉన్నాయన్న, 6 డైరీలు ఉన్నాయి.
6. ఓకే
బాకర్స్ 100 మంది ఉన్నారు.
ఓకే.
గేదంటే తెలియని వాళ్ళు కూడా ఇప్పుడు డైరీ పెడుతున్నారు.
ఆ బ్రోకర్స్ కూడా వీడియోలు వేస్తున్నారు, బ్రోకర్స్ కూడా వీడియోలు ఉన్నాయా?
అన్ని వీడియోలు ఉన్నాయి. మాది ఆ డైరీ, మాది ఈ డైరీ, మీది ఆ డైరీ అన్న. ఒక్క డైరీ, ఈ డైరీలో నా డైరీలో 10 మంది వేస్తారు.
అవును.
10 మంది వేస్తారు అంటే లెక్కేసుకో.
ఓకే
ఈ 10 మంది డైరీ వాళ్ళు కాదు, ఇది నా డైరీ.
ఓకే.
ఉండడానికి ఉంటుంది, చేయడానికి ఉంటుంది, అన్నీ ఉంటాయి.
రూము అంతుంది, గేదెలు కూడా చూసుకోవచ్చు, ఉండి అక్కడ చూసుకొని వెళ్ళొచ్చు. దానాలు అంతా పర్ఫెక్ట్ చూపెట్టండి లాస్ట్ కూడా వీడియోలో.
మోసం ఏంటంటే రైతుకి మోసం చేయాలంటే చాలా చాలా ఉన్నాయి ఇందులో. మోసం చేయాలంటే ఎందుకు మోసం చేయాలా?
ఓకే
రైతుని మోసం చేయకండి.
ఓకే
ఒక రూపాయి కావాలంటే అడిగి తినేయండి, మోసం వద్దు.
ఓకే. బ్రోకర్ మధ్యలో ఉంటే ఎంత కమిషన్ ఉంటుంది గేదె వెనుక?
చెప్పకూడదన్నా.
చెప్పండి అన్న, ఎంత ఉంటుంది?
మినిమం ఒక 20-30 ఉంటుందన్న,
20,000, 30,000. ఓకే.
20-30 వేలు ఉంటుంది.
మీరెందుకు అవాయిడ్ చేయరు బ్రోకర్ లేకుండా డైరెక్ట్ రైతులు డైరెక్ట్ రండి మేము?
మంచి అమ్మడానికి కష్టం అవుద్ది.
ఓకే.
నీకు రెండే అన్న ఒకటే అర్థం చేసుకో. నువ్వు యాపాకు తినాలంటే చేదుగా ఉందంటావు, కానీ అది లోపలికి వెళ్ళిన తర్వాత పనిచేస్తుంది మంచిగా.
అవును,
స్వీట్ తినాలంటే
ఫస్ట్ లోపల పోయినాక చెడు చేస్తుంది.
వెంటనే వెళ్ళిపోద్ది, కానీ అది లోపలికి వెళ్ళిన తర్వాత ఎఫెక్ట్ కనపడుద్ది.
అవును అవును.
ఇది కూడా అంతేనా. ఎప్పుడన్నా సరే తీపికి ఉప్పు పురుగులు పడతాయి, కానీ ఉప్పులో ఎప్పుడు పురుగు పట్టిన దాఖలాలు లేవు.
ఓకే, చూడు.
మీరు అది చూసుకోండి.
ఓకే ఓకే, డైరెక్ట్ వెళ్ళాలి.
మంచోడి దగ్గరికి వెళ్ళండి. కానీ ఒక్క విషయం, ఎప్పుడు కూడా 10,000 20,000 బజానా ఇవ్వద్దు.
ఓకే
100 రూపాయలకి ఐటెం ఇచ్చి ఈనేసింది మట్టికి ఆడు పాలు తెస్తానంటే మీరు ఒప్పుకోకండి. మీకు చేత కాకపోతే మీరు డైరీ పెడతాం మానేయండి.
ఓకే.
మీరు అందుకని అంటుంటారు 2 నెలలు.